TunePocket.com.
NYAYAM NEWS కి స్వాగతం. డోన్ మండల పరిధిలోని ఆవుల దొడ్డి గ్రామం సమీపాన కొండపై వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వరద పాయసం మహోత్సవం శనివారం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నిర్వహించే పండుగను ఆవుల దొడ్డి గ్రామంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో తమ మొక్కులు తీర్చుకుంటారని వారు తెలిపారు. ముందుగా గ్రామం నుండి మేళతాళాలతో స్వామివారిని ఊరేగింపుగా సమీపాన ఉన్న కొండపైకి తీసుకుని వెళ్లి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అది తెలుదు అన్నమాట. అందుకే మంచిగా అడుగుతారు, రానా ఏంటి కొట్టుకుంటారా అన్న అంటే.
గత 150 సంవత్సరాల నుండి మా ఆవులదొడ్డి గ్రామంలో శ్రావణ మాసంలో వనభోజన కార్యక్రమాన్ని పెద్దల నుంచి జరుగుతూ ఉన్నది. ఇది ఈ వనభోజన కార్యక్రమం యొక్క, ఈ వరదపాశ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా గ్రామంలో మా గ్రామ పెద్ద మనుషులంతా కలిసి కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కులం అందరం కలిసి అందరం తలా ఇంటింటికి చందా వేసుకొని కులాల మతాలకు అతీతంగా వచ్చి ఇక్కడ ఇక్కడ వరదపాశం అనేది పోసి తర్వాత భోంచేసి వెళ్తాము. ఈ వరదపాశం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా గ్రామం ఎప్పుడు మంచి వర్షాలు పడి మంచి పంటలు రావాలని, పాడి పంటలతో చుట్టుపక్కల గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి మా యొక్క వెంకటేశ్వర స్వామి దయ వలన ఇప్పటికీ కూడా మా గ్రామంలో 150 సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తున్నామంటే మా యొక్క ఐకమత్యాన్ని, మా యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క దయ వలన మేము ఈరోజు ఈ గ్రామం యొక్క అభివృద్ధి చెందుతున్నది. అదేవిధంగా ఈ గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టించినాక గత 15 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి చెందుతున్నది. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఇక్కడ పవిత్రత ఏమంటే ఇక్కడ ఎవరు కూడా ఏం చేసినా, ఏ అపచారం చేసినా వెంటనే వాళ్ళకి చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తితో, ఎంత భక్తితో వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ప్రతి సంవత్సరము దినదినం అభివృద్ధి చెందుతుంది, ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా అభివృద్ధి చెందంగా అట్లా అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కోట సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ కొండపైకి రోడ్డు వేయించడానికి ఆయన సుముఖంగా ఉన్నాడు. త్వరలోనే ఆయన రోడ్డు ఒక సంవత్సరం లోపల రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాను, పైకి గుడి వరకు కంప్లీట్ చేస్తాను అంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క సహకారంతో మేము ఈ గుడిని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఆలమోహన్ రెడ్డి, నేను ఆవులదొడ్డి ఎక్స్ సర్పంచ్ను, ఈ ఆలయ ధర్మకర్తను కూడా. ఈ ఆలయ అభివృద్ధి కొరకు నా సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.